సరే, అమెరికా తన రూల్ బుక్ని పూర్తిగా మార్చేసింది. గ్లోబల్ రూల్ బుక్ అన్నమాట. మరి ఈ కొత్త జాతీయ భద్రతా వ్యూహం ఇది ప్రపంచ రాజకీయాల్ని ఎలా మార్చబోతోంది? మరి ముఖ్యంగా మన దేశం అంటే భారతదేశ భవిష్యత్తు మీద దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? దీన్ని మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక జర్మన్ నాయకుడు ఉండేవాడు, ఒట్టో వాన్ బిస్మార్క్ అని. ఆయన అమెరికా అదృష్టాన్ని చూసి ఈ చమత్కారమైన మాట అన్నాడు. చూశారా, వందల ఏళ్లుగా అంత అదృష్టవంతులుగా ఉన్న అమెరికన్లు సడన్గా ఇప్పుడు వాళ్ల వ్యూహాన్ని ఎందుకు మార్చుకుంటున్నారో అర్థం చేసుకోవాలంటే ఈ మాట మనకు చాలా సహాయపడుతుంది. అసలు అమెరికాకు అతిపెద్ద వరమేంటో తెలుసా? దాని జాగ్రఫీనే. రెండు వైపులా రెండు పెద్ద మహాసముద్రాలు. అవి దానికి సహజంగా ఏర్పడిన కోటగోడల్లాంటివి. మిగతా దేశాలన్నీ చూస్తే సరిహద్దుల కోసం యుద్ధాలు చేసుకుంటూ తలలు పట్టుకుంటుంటే, అమెరికా మాత్రం హాయిగా ఎలాంటి గొడవలు లేకుండా సురక్షితంగా, శాంతియుతంగా అభివృద్ధి చెందింది. అలా ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా ఎదిగింది. అవును, మరి ఇంత అదృష్టవంతులైన ఈ దేశం, ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న అమెరికా హఠాత్తుగా తన గ్లోబల్ స్ట్రాటజీని మొత్తం తిరగరాయాల్సిన అవసరమేమొచ్చింది? ఇదే మన విశ్లేషణలో చాలా కీలకమైన ప్రశ్న. ఈ కొత్త జాతీయ భద్రతా వ్యూహం అంటే ఎన్ఎస్ఎస్ వెనుక ఉన్న అసలు కారణమేంటి? ఓకే, ఈ పజిల్ని ఇప్పుడు సాల్వ్ చేద్దాం. సరే, ఈ ప్రశ్నకు సమాధానం మనకు రెండు చోట్ల దొరుకుతుంది. ఒకటి, అమెరికా లోపల జరుగుతున్న మార్పులు. రెండోది, ప్రపంచ వేదికపై వస్తున్న మార్పులు. ఏంట మార్పులు? చూద్దాం రండి. నిజానికి అమెరికాలో ఒక అంతర్గత యుద్ధం జరుగుతోంది. ఇది తుపాకులతో, ట్యాంకులతో కాదు, ఆలోచనలతో. ఒకవైపు చూస్తే గ్లోబలిస్టులు. వీళ్ళు ప్రపంచానికి మనమే పెద్దన్నా, ప్రతి విషయంలో మనం తలదూర్చాలి అంటారు. మరోవైపేమో అమెరికా ఫస్ట్ వర్గం. వీళ్ళు అవన్నీ మనకెందుకు, మన దేశం, మన సమస్యలు మనకు ముఖ్యం అంటారు. ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఈ ఘర్షణే వాళ్ల విదేశాంగ విధానాన్ని మొత్తం మార్చేస్తోంది. అమెరికాలో ఈ గొడవ జరుగుతున్న టైంలోనే బయట ప్రపంచం కూడా పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అమెరికా ఒక్కటే సూపర్ పవర్, వాళ్ళు చెప్పిందే వేదం. కాని ఇప్పుడు అలా లేదు. చైనా, రష్యా, మన భారతదేశం ఇలా ఎన్నో దేశాలు శక్తివంతంగా ఎదుగుతున్నాయి. మీ పెత్తనం ఇక చెల్లదు అంటూ వెస్ట్రన్ కంట్రీస్కు సవాలు విసురుతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఏకధ్రువ ప్రపంచం పోయి బహుళ ధ్రువ ప్రపంచం వచ్చేసింది. సో లోపల ఇలాంటి గొడవలు, బయటేమో ఇలాంటి ఒత్తిళ్లు. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న అమెరికా ఒక కొత్త వ్యూహాన్ని కనిపెట్టింది. దాని పేరే బర్డెన్ షిఫ్టింగ్. ఏంటిది అసలు, దీని అర్థమేంటో ఇప్పుడు చాలా సింపుల్గా తెలుసుకుందాం.
బర్డన్ షిఫ్టింగ్ పేరులోనే ఉంది. భారాన్ని ఇతరుల మీదకు నెట్టేయడం. చాలా సింపుల్. ఇన్నాళ్లు అమెరికా ఏం చేసింది? తన మిత్రదేశాల రక్షణ బాధ్యతను కూడా తనే మోసింది. కాని ఇప్పుడు సీన్ రివర్స్. మీ రక్షణ మీదే బాధ్యత, మీ ఖర్చు కూడా మీదే అని తేల్చి చెప్పేస్తోంది. అసలు టార్గెట్ ఏంటంటే అమెరికా శక్తి ఏమాత్రం తగ్గకూడదు. కాని దానికోసం అయ్యే ఖర్చు, తీసుకునే రిస్క్ మాత్రం వాళ్ల మిత్రదేశాలు భరించాలి. అదన్నమాట ప్లాన్. ఈ ప్లాన్ని వాళ్లు ఎలా అమలు చేస్తున్నారో చూస్తే ఒక మూడు స్టెప్స్ ఉన్నాయి. నంబర్ వన్, యూరప్లో రష్యా తలనొప్పి ఉంది కదా, అది అక్కడి దేశాలే చూసుకోవాలి. నంబర్ టూ, ఆసియాలో చైనా ప్రాబ్లం ఉంది కదా, అది ఇక్కడి దేశాలే ఎదుర్కోవాలి. మరి అమెరికా ఏం చేస్తుంది? నంబర్ త్రీ, అమెరికా దూరం నుంచి సపోర్ట్ ఇస్తుంది అంతే, ముందుండి ఫైట్ చేయదు. మన తెలుగులో ఒక సామెతుంది కదా, పాము చావాలి కర్ర విరగకూడదు అని. అచ్చం అలాగే ఉంది ప్లాన్. సరే, ఈ బర్డన్ షిఫ్టింగ్ స్ట్రాటజీ వల్ల అమెరికా తన ఇద్దరు పెద్ద ప్రత్యర్థులైన రష్యా, చైనా విషయంలో తన ఆటను ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం. మొదటిది రష్యా. ఈ విషయంలో అమెరికా ఒక నిజం ఒప్పుకుంది. ఏంటంటే రష్యాను ఓడించడం సాధ్యం కాదు అని. ఉక్రెయిన్ను అడ్డం పెట్టుకుని రష్యాను బలహీనపరచాలన్న వాళ్ల పాత ప్లాన్ ఫెయిల్ అయిందని ఈ డాక్యుమెంట్ పరోక్షంగా చెప్తోంది. అందుకే ఇప్పుడు గొడవలకు బదులుగా చర్చల వైపు చూస్తోంది. నాటో విస్తరణకు కూడా బ్రేకులు వేయాలని ఆలోచిస్తోంది. రష్యా మాదిరిగానే చైనా విషయంలో కూడా అమెరికా రియాలిటీ చెక్ చేసుకుంది. చైనా ఎదుగుదలను మనం ఆపలేం, వాళ్ళని పూర్తిగా కంట్రోల్ చేయడం అసాధ్యం అని గుర్తించింది. అందుకే పాత గొడవలన్నీ పక్కనబెట్టి ఇప్పుడు చైనాతో బిజినెస్ చేసుకోవడానికి కూడా రెడీ అవుతోంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్య చైనాకు చాలా అడ్వాన్స్డ్ హెచ్ టూ హండ్రెడ్ చిప్స్లు ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా పర్మిషన్ ఇచ్చింది. సరే, రష్యా, చైనా సంగతి పక్కన పెడితే ఇక అసలు విషయానికి వద్దాం. ఈ కొత్త ప్రపంచ సమీకరణంలో మన భారతదేశం స్థానమేంటి? అమెరికా దృష్టిలో ఇండియా ఎక్కడుంది? వినబోయే సమాధానం కొంచెం ఆశ్చర్యం కలిగించొచ్చు. ఈ కొత్త వ్యూహంలో అమెరికా మన దేశాన్ని ఎలా చూస్తోందో తెలుసా? ఒక రియల్ ఎస్టేట్ మొక్కలాగా. అవును, వినడానికి ఇది చాలా కఠినంగా ఉండొచ్చు, కాని ఇదే నిజం. వాళ్లకు మన ప్రజాస్వామ్యం మీదో, మన విలువల మీదో, స్నేహం మీదో ఆసక్తి లేదు. వాళ్లకి కావాల్సిందల్లా మన దేశమున్న స్ట్రాటజిక్ లొకేషన్ మాత్రమే. ఆ రియల్ ఎస్టేట్ అనే మాటను ఇంకాస్త వివరంగా చూస్తే దాని అర్థం ఇది. పసిఫిక్ రీజియన్లో చైనాను ఎదుర్కోవాలి. ఆ భారాన్ని, ఆ ప్రమాదాన్ని భారతదేశం మొయ్యాలి. రేపు పొద్దున చైనాతో ఏదైనా గొడవ వస్తే ముందుండే పోరాడాల్సింది ఇండియా. అమెరికా వెనకాల నిలబడి సపోర్టిస్తుంది అంతే. అంటే ఒక రకంగా చదరంగంలో పావులా మనల్ని ముందు పెట్టడమే ఇది. అయితే ఈ డాక్యుమెంట్లో అత్యంత ఆందోళన కలిగించే విషయమేంటో తెలుసా? వాళ్ళు చెప్పిన విషయాలు కాదు, చెప్పకుండా వదిలేసిన ఒక విషయం. ఆ ఒక్క విషయంలోనే మన దేశానికి ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది.
ఆ ప్రమాదం ఏంటంటే పాకిస్తాన్. అవును, పాకిస్తాన్ మనకు బద్ధశత్రు. టెర్రరిజానికి కేరాఫ్ అడ్రస్ అని అందరికీ తెలుసు. అయినా సరే అమెరికా ఇప్పుడు మళ్లీ అదే పాకిస్తాన్తో నిశ్శబ్దంగా బంధాన్ని బలపర్చుకుంటోంది. ఎందుకంటే మధ్యప్రాచ్యంలో తమ మాట చెల్లుబాటు కావాలంటే పాకిస్తాన్ అవసరమని వాళ్ల ఫీలింగ్. ఇంకా విచిత్రమేంటంటే అమెరికాలోని డెమోక్రాట్లు, రిపబ్లికన్లు ఇద్దరూ ఈ విషయంలో ఒకే మాట మీద ఉన్నారు. ఇక్కడ మనం చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. గతంలో అమెరికా పాకిస్తాన్కిచ్చిన డబ్బు, ఆయుధాలనే మనపై ఉగ్రవాదం కోసం వాడారు. ఇప్పుడు మళ్లీ అదే సీన్ రిపీటయ్యే ప్రమాదం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ఇది మన భద్రతకు చాలా పెద్ద హెచ్చరిక గంట. సరే, ఇప్పుడు ముగింపునకు వచ్చేద్దాం. అమెరికాలో వచ్చిన ఈ మార్పును ఒక్క మాటలో చెప్పాలంటే ఒక శక్తివంతమైన ఉదాహరణతో చెప్పొచ్చు. గ్రీకు పురాణాల్లో అట్లాస్ అని ఒకడుంటాడు. అతను ప్రపంచం మొత్తాన్ని తన భుజాలపై మోస్తాడు. ఇన్నాళ్లు అమెరికా కూడా ఆ అట్లాస్ లాంటిదే. కాని ఇప్పుడు అమెరికా తన భుజాలు దించేసింది. ఇకపై ఈ ప్రపంచ భారాన్ని నేను మోయలేను అని చేతులెత్తేసింది. అంటే ప్రపంచ సమస్యలన్నీ నేనే పరిష్కరిస్తా అనే సూపర్ పవర్ పాత్రకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. దీని వెనుక ఉన్న కఠినమైన నిజం ఒక్కటే. ప్రపంచం ఇప్పుడు బహుళ ధ్రువంగా మారిపోయిందని అమెరికా ఒప్పుకుంది. తన ఏకఛత్రాధిపత్యం ముగిసిపోయిందని అంగీకరించింది. ఇకపై పవర్ అనేది ఒక్కరి చేతిలో లేదు, అది చాలా దేశాల మధ్య పంచుకోబడింది. మరి దీని నుంచి భారతదేశానికి కీలకమైన పాఠాలేంటి? ఒకటి, అమెరికా మన రక్షకుడు అనే పాత భ్రమల నుంచి బయటకు రావాలి. రెండు, అమెరికా పాలసీ అనేది స్నేహం మీద కాదు, కేవలం వాళ్ళ స్వప్రయోజనాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మూడు, చైనా విషయంలో మన ప్రయోజనాల్ని మనమే కాపాడుకోవాలి. నాలుగు, అమెరికా పాకిస్తాన్ బంధంపై ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచాలి. ఫైనల్గా ఈ కొత్త కఠినమైన వాస్తవాలకు తగ్గట్టు మన విదేశాంగ విధానాన్ని మార్చుకోవాలి. మన భద్రత మన చేతుల్లోనే ఉంది. చూశారుగా, అమెరికా తన స్వప్రయోజనాల కోసం ఒక కొత్త దారిని ఎంచుకుంది. మరి ఈ మారిన ప్రపంచంలో ఈ కొత్త రూల్స్ మధ్య మన భారతదేశం ఏ మార్గాన్నెంచుకోబోతోంది? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.